Good morning all students. మరి కొంతమంది విద్యార్థుల కోరిక మేరకు ఇన్స్టాల్మెంట్స్ ఆప్షన్ ఇవ్వండి సార్, మేము ఈ యొక్క రూముల్లో ఈ యొక్క ఖర్చులు ఎక్కువైపోయి ఒకేసారి పే చేయలేమన్నారు. సో నా మోటో మీకు తెలిసిందే కనుక మరి ఇన్స్టాల్మెంట్ ఆప్షన్లో మెయిన్స్ టోటల్ కోర్స్ ఏదైతే ఉందో ఈ కోర్సుని ఈరోజు మీకు ఆఫర్లో ఉంచుతున్నాను. ఇన్స్టాల్మెంట్ ఆప్షన్ మూడు వేల తొమ్మిది వందల రూపాయలు అవుతుందండి. ఎందుకంటే క్లాస్ ప్లస్ యొక్క దీని ప్రకారం తప్పదు ఈ పాలసీ మేకింగ్లో మూడు వేల తొమ్మిది వందల రూపాయలు. దీనిని మీరు నాలుగు ఇన్స్టాల్మెంట్లో పే చేసుకోవచ్చు. ఇంటర్నెట్ హ్యాండ్లింగ్ ఛార్జెస్తో కలుపుకుంటూ మీకు వెయ్యి రూపాయల వరకు పడుతుంది. ఓకే, మూడు వేల తొమ్మిది వందల రూపాయలకే ఈ కోర్సును లాంచ్ చేసాం. నాలుగు ఇన్స్టాల్మెంట్లో మీరు పే చేసుకోవచ్చు. ఈ యొక్క లింక్ కూడా నేను పంపిస్తాను, లింక్ కూడా పంపిస్తాను. ఎవరైనా సరే షెడ్యూల్ కావాలంటే nine four nine one six zero one three four two ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు ఆ యొక్క షెడ్యూల్ కూడా పంపిస్తాను, అలాగే కోర్సు లింక్ కూడా పంపిస్తాను. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈరోజు ఈ యొక్క కోర్సు ఆప్షన్ ఉంటుంది. అలాగే ఎకానమీకి సంబంధించి కూడా చాలామంది ఈ యొక్క కోర్సుని మనం ఆరు వేల రూపాయల కోర్సుని పదిహేను వందలకి పెట్టాం. అది కూడా ఇన్స్టాల్మెంట్స్ ఆప్షన్ అడిగారు. దీనిని నేను టూ టైమ్స్లో సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ లెక్క మీరు కట్టుకునే విధంగా ఈరోజు ఆప్షన్ ఉంచాను. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆప్షన్ ఉంటుందండి. ఎవరైనా సరే ఎవరైనా ఈ యొక్క చూడండి, మన ఎకానమీ సంగతి మీకు తెలిసిందే. సో ఎకానమీలో స్ట్రాటజీ మెయింటైన్ చేయాలి, కరెంట్ డేటాతో కూడిన స్ట్రాటజీ కంప్లీట్గా బుక్లో కూడా మేము అందించాం. సో ఇటువంటి కోర్స్ మీకు ఎకానమీ అనేది ఒక షెడ్యూల్లో ఉంటుంది. ఉదయం ఆరు నుంచి ఎనిమిదిన్నర వరకు ఎకానమీ డైలీ క్లాస్ ఉంటుంది. మరి అదేవిధంగా మధ్యలో సాయంత్రం పూట కూడా ఒక రోజు ఉంటుంది. మీకు ఆ షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు ఇది ఫాలో అవ్వచ్చు. ఓకే సార్, ఈ అవకాశాన్ని.